శ్రావణ మాసంలో కనిపించే ప్రతి వస్తువులోనూ లక్ష్మీ దర్శనం అవుతూనే ఉంటుంది. లక్ష్మికి ఇష్టమైన లోహం బంగారం. అందుకే ఆమె తన శరీరం నిండుగా స్వర్ణాభరణాలను ధరించే కనిపిస్తుంది ఎల్లవేళలా కూడా. శ్రావణ మాసంలో కొనుక్కునే ఏ మాత్రపు బంగారమైనా లక్ష్మీ ఆహ్వానానికి సంకేతమని చెప్పటానికే ఈ మాట అంటున్నారు. లక్ష్మీదేవి శరీర ఛాయ బంగారపు రంగు. అలాగే ఈ మాసంలో స్త్రీలు బంగారపు రంగులో ఉండే చామంతులను తోరాలుగా మణికట్టులకు పూజకు వినియోగిస్తారు. అదేవిధంగా లక్ష్మీదేవికి ఇష్టమైనవి పట్టు వస్త్రాలు. ఆ కారణంగానే ప్రతి స్త్రీ ఈ మాసంలో లక్ష్మికి గుర్తుగా పట్టు చీరని ధరించి తీరుతారు. లక్ష్మీదేవి ఎప్పుడూ తనకున్న సర్వాభరణాలని ధరించే ఉంటుంది కాబట్టి ఆ తల్లికి సంబంధించిన శ్రావణ మాసంలో విశేషించి వరలక్ష్మి వ్రతం నాడు ప్రతి స్త్రీ తనకు కొత్తగా తన భర్త కొన్న బంగారపు వస్తువులతో పాటు అంతకు ముందున్న సర్వాభరణాలను ధరిస్తుంది. ఎక్కడెక్కడ దాచుకున్న వెండి వస్తువులను తెచ్చి పూజ చేసుకుంటాము.